జమ్మికుంట దగ్గరున్న ఇల్లంతకుంట రామాలయం మన భద్రాచలంలో ఉన్న రామాలయం తర్వాత రెండవ అతిపెద్ద రామాలయం అని మీకు తెలుసా? నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం అన్నీ తెలుసుకోవాలి, ఫస్ట్ ఆ టెంపుల్ని చూడాలి అని చెప్పి నేనైతే వెళ్ళిన. ఇది జమ్మికుంట నుంచి జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. రాముడు అరణ్యవాసానికి వచ్చినప్పుడు ఇల్లంతకుంటకు వచ్చి ఇల్లంద వృక్షం కింద బస చేసిండు. ఆ బస చేసే సమయంలో రాముని యొక్క తండ్రి అయిన దశరథుడు మరణించిండు అని చెప్పి ఒక వార్త తెలిసింది. వార్త తెలిసిన తర్వాత రాముడు ఆ ఇల్లంద వృక్ష పండ్లతోనే తన తండ్రికి జరపవలసిన కార్యక్రమాలన్నీ ఇక్కడే జరిపిండు అని చెప్పి స్థల పురాణం చెప్తుంది. అంతేకాకుండా ఇక్కడున్న పెద్ద కొండకి రాముడే స్వయంగా చెక్కిన శిల్పాలు ఉన్నాయని చెప్పి, ఇంకా రాముడు ప్రతిష్ఠించిన ఒక శివలింగం కూడా ఉంది అని చెప్పారు. కానీ నేను వీడియోలో ఆ శివలింగంని తీయలేకపోయినా. అంతేకాకుండా ఈ గుడి భద్రాచలంలో ఉన్న భద్రాద్రి రామయ్య గుడి తర్వాత రెండవ అతిపెద్ద గుడి. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా జరుపుతారు. ఈ గుడి కరీంనగర్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడిలో ఉన్న ఇల్లంద వృక్షంకి ఎవరైనా భక్తులు కోరికలు కోరుకొని ముడుపులు కడితే చాలా మందికి ఆ కోరికలు నెరవేరినాయని చెప్పి ఒక నమ్మకం కూడా ఉంది. నార్మల్గా అయితే ఈ గుడిలో ఉన్న రాముని దర్శనం చేసుకోవడం చాలా కష్టం అంట. కానీ మాకు ఈరోజు దర్శనం జరిగింది, చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.